సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మహారాష్ట్రలో ఇంకొక కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు సార్. అంటే బీజేపీ ఇప్పుడు కూటమి ఉంది కదా, అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసింది రీసెంట్గా, దాన్ని Eknath Shinde చీల్చబోతున్నాడంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఆయన ఏదో ఇష్యూలో అలిగాడు, దాన్ని నన్ను తక్కువ అంచనా వేశారు బీజేపీ వాళ్ళు, నేను అప్పుడే ప్రభుత్వాన్ని నలభై మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చి చీల్చాను, ఈ ప్రభుత్వం నన్ను తక్కువ అంచనా వేస్తుందంటే ఆయన ఏదో మాట్లాడారు. అలిగినట్టయితే అంటే ముఖ్యమంత్రికి డిప్యూటీ సీఎంకి మధ్య ఒక గొడవ అయితే వివాదం అయితే ఉంది అని తెలుస్తుంది సార్. మరి ఆయన బయటకు వచ్చేసి అంటే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఏమన్నా ప్రభుత్వాన్ని కూల్చే పని చేస్తాడా అని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు సార్. మీరేం చెప్తారు సార్, మహారాష్ట్రలో ఏం జరుగుతుంది?
అంటే ప్రభుత్వాన్ని కూల్చగల సమర్థత నాకుంది అని చెప్పడమే ఆయన ఉద్దేశం. అంటే బహిరంగంగా మేము గతంలో కూడా మా చరిత్ర ఇది, మా దగ్గర అంటే నేను ఇంతమంది ఎమ్మెల్యేలను ఇన్ఫ్లుయెన్స్ చేయగలను, నేను ఒక్క పిలుపు కానీ ఇస్తే ఎంతమంది వస్తారో నాకే తెలియదు అనే పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. ఈ ఎందుకు మాట్లాడుతున్నాడు ఇవన్నీ అంటే ప్రభుత్వాన్ని పడేయగలను నేను ఏ క్షణంలోనైనా అని ఒక స్పెక్యులేషన్ మార్కెట్లో క్రియేట్ చేయడం ద్వారా ఈ స్పెక్యులేషన్ ప్రభావం పార్టీల మీద పడి, అంటే ఇప్పుడు అక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం, ఆ కూటమి భాగస్వాముల్లో భయాన్ని కలిగించడం ద్వారా లొంగుబాటు చేసుకుని తను డిమాండ్ని నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఉండొచ్చు, లేదు ఇంకేదైనా అంటే పొలిటికల్ డీల్ కాదు ఇది. పొలిటికల్ డీల్ అంటే ఏదో రాజకీయ ప్రయోజనాలు మాత్రమే కాదు, ఆర్థిక ప్రయోజనాలు కూడా ముడిపడి ఉండే అవకాశం ఉంది దీనిలో. తను చెప్పిన పద్ధతిలో తను చెప్పినటువంటి వాళ్ళకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలి, ఇలాంటి డిమాండ్స్ కూడా ఉండుండొచ్చు ఆయన. అంటే తనకి పదవి పరంగా అంటే తనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఉప ముఖ్యమంత్రి పదవిలో సర్దుబాటు చేసినా కానీ ఆ గ్యాప్ని కాంపన్సేట్ చేయాలి ఎక్కడో చోట. ఆ కాంపన్సేట్ ఏ ఏ ఏరియాల్లో చేయాలో ఆయన అడుగుతూ ఉండుండొచ్చు. దానికి వాళ్ళు అంగీకరించాల. అంగీకరించకపోవడం వలన తగిన ప్రాతినిధ్యము ప్రాధాన్యత ఇచ్చి, అయ్యా మేము ఈ నిర్ణయం అనుకుంటున్నాం, మీకు పర్లేదా, మీకు అంగీకారమేనా అని అడగాలి. ఈ రకమైనటువంటి ప్రాధాన్యత తనకు లభించినప్పుడు ఆయన సాటిస్ఫై అవుతాడు. తనని తృప్తిపరచటం లేదు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, అది కేంద్రంలో అధికారంలో ఉందా లేదా ఈ గొడవతో నాకు సంబంధం లేదు, కానీ దీన్ని నిలబెట్టడం వెనకాల నా పాత్ర ఉంది అనేది మర్చిపోయి బిహేవ్ చేస్తున్నాడు. ఇలా బిహేవ్ చేస్తే నేను ఇంకోలా ప్రవర్తించాల్సి ఉంటుంది, నా చరిత్ర మీకు తెలుసు, నేను గతంలో మీకు మేలు చేయటానికి ఎవరిని ఇబ్బంది పెట్టానో మీకు తెలుసు, ఇప్పుడు అదే ఇబ్బందిని మీరు తిరిగి కొని తెచ్చుకోకండి అని చెప్తున్నాడు నర్మగర్భంగా. చెప్పడం ద్వారా ఆయన కేవలం ఏదో ముఖ్యమంత్రి పదవి కోసం దెబ్బలాడుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి పదవికి ముఖ్యమంత్రి పదవికి మధ్య ఘర్షణగా మాత్రమే దీన్ని చూస్తే కుదరదు.
ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు పదవులు కాదు ఇప్పుడు ముఖ్యం. పదవి కంటే కూడా ఇతర ప్రయోజనాల రీత్యానే అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే ప్రకారం అధికారంలో ఉన్నప్పుడే తన వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ సంతృప్తిపరచాలి. అలాగే తన కోటరీని మెయింటైన్ చేసుకోవడానికి తగినటువంటి అవకాశాలన్నింటినీ వినియోగించుకోవాలి. ఆ దిశగా ఆయన డిమాండ్స్ ఏవో ఉన్నాయి. ఆ డిమాండ్స్ని కనుక వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తే పని అయిపోతుంది. అలా చేయకపోతే ఏం జరుగుతుందో సూచన చేశాడు. ఒకవేళ వాళ్ళు దీనికి స్పందించి ఓకే అంటే కనుక మళ్ళీ ఇంకొక ప్రకటన చూడం మనం. రిపీటెడ్గా గనక మాటలు ఇలాగే నడుస్తుంటే అవతల వాళ్ళు పూర్తి స్థాయిలో అడ్డం తిరిగారు అనుకోవాలి. ఎందుకు అడ్డం తిరుగుతారు? అడ్డం తిరగడానికి వాళ్ళకు ఒక హోప్ ఉండాలి కదా. ఇవి పవర్ పాలిటిక్స్ మాత్రమే కాదు, ఇవి పూర్తిగా ఆర్థిక రాజకీయాలు. ఆర్థికంతోనూ వ్యాపార రాజకీయ వ్యాపారం మాత్రమే జరుగుతోంది తప్ప రాజకీయం లేదు అక్కడ. రాజకీయం విడిగా చచ్చిపోయి చాలా కాలమైంది. రాజకీయ వ్యాపారం చేస్తున్నారు. రాజకీయ వ్యాపారం చేయడానికి పదవులు, అంతకుమించి పదవులతో వీళ్ళకేం ప్రమేయం లేదు. గతంలో ఉండేది, నేను ముఖ్యమంత్రిని అయితే ఈ విధానాలు ఈ పద్ధతులు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అయినా ఒకే పద్ధతి చేయాలి, అంతకు మించి వేరే ఆప్షన్ ఎవరికీ లేదు. వేరే అంటే ఆల్టర్నేటివ్ ప్రణాళికలు అనేవే లేవు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు, నేను అకార్డింగ్ టు నేను ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారం లేకపోతే ప్రణాళిక ప్రకారం ఏ ఒక్కటి వదలకుండా అన్ని పనులు చేశా, అయినా ప్రజలు నన్ను పట్టించుకోలేదేంటి అన్న వాపోయేవాడే. ఇప్పటికీ అదే వాపోతాడు. మేనిఫెస్టోలు ఇవన్నీ కాదు, మేనిఫెస్టోలు ఎవరివైనా ఎలా అయినా రాసుకోవచ్చు, కానీ పరిపాలన ఎవరైనా ఒకేలా చేశారా లేదా? జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, చంద్రబాబు పరిపాలనకి, ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్న పరిపాలనకి ఏవైనా మౌలికమైన తేడాలు ఉన్నాయా అని కనుక ఎవరైనా విద్యార్థిని అడిగితే పరిశీలిస్తే ఏమీ దొరకవు. ఏవో రెండు మూడు ఇక్కడ కొన్ని సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతారు, అక్కడ ఇవ్వలేకపోతారు. ఇవ్వగలిగినటువంటి ప్రాంతంలో కూడా ఇవ్వకపోవడానికి కొన్ని కారణాలు వెతుక్కుంటారు. ఇచ్చే దగ్గర ఇస్తారు, ఎక్కడిస్తే ప్రయోజనమో అక్కడ ఇస్తారు తప్ప, ఇది తప్ప మౌలికంగా పాలనకు సంబంధించినటువంటి ఏ రకమైన భిన్నత్వం ఎక్కడా లేదు. అందరూ ఒకే తరహా పరిపాలన చేసి తీరాల్సినటువంటి ఒక అనివార్యత ఉంది. అది వరల్డ్ బ్యాంక్ పాలసీలను ఇంప్లిమెంట్ చేయడానికి తప్ప ప్రభుత్వాలు ఇంకా ఎందుకు లేవు అనేది ఒక అంగీకరించడానికి ఇబ్బంది కలిగించిన వాస్తవం అది.
ఇది చేయక తప్పదు కాబట్టి పదవులతో గొడవ లేదు ఇప్పుడు ఎవరికి, షిండేకి కానీ మరొకడికి కానీ ఎవరికి పదవులతో ప్రమేయం లేదు.
హ్మ్.
అధికారం ఉంటే మనం ఆ పనులు చేస్తూ ఆ నేపథ్యంలో ఎవరెవరిని అక్కడ ఫెసిలిటే ఫెసిలిటేట్ చేయగలం, ఆ ఫెసిలిటేట్ చేసేవాళ్ళు మన వాళ్ళు అయితే మనకి భవిష్యత్తు ఉంటుంది, మనకి ప్రయోజనాలు ఉంటాయి. మీకు ఇది మాకది అనేటువంటి పద్ధతిలో వీళ్ళని పోషించే పోషకులు ఉంటారు. వాళ్ళని తృప్తిపరచడం అనేది ఇతని ఉద్దేశం. ఆ తృప్తిపరచడానికి ఒక ఒక అన్ని విధాలుగాను ఇక్కడ మాత్రం మహారాష్ట్రలో మాత్రమే కాదు ఎక్కడైనా మేము అతన్ని చూసుకుంటాం, ఇలాంటి భరోసా కనుక భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కల్పించగలిగితే ఈయన ట్రావెల్ అవుతాడు.
హ్మ్.
అది డిమాండ్. రాజకీయ వ్యాపారానికి సంబంధించిన గొడవ తప్ప ఇది అధికారానికి సంబంధించిన గొడవ ఎంత మాత్రమూ కాదు. ఆ విషయం క్షుణ్ణంగా తెలియటం వలనే షిండే ఎప్పుడూ కూడా నా వెనక యాభై మంది ఉన్నారు, నేను వంద మందిని చేల్చగలను ఈ మాటలే మాట్లాడతాడు. అవి పూర్తి వ్యాపారం. నా డిమాండ్ ఇది అనేది ఎప్పుడూ మార్కెట్కి తెలియజేస్తూ ఉండాలి. నా అవసరం ఉంది మీకు, మీ ఏరియాలో మీరు మీరు బిజినెస్ చేసుకోవటానికి నాతో ఒక డీల్ కుదుర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే అనివార్యతని నిరంతరం మార్కెట్కి గుర్తు చేయటం అనేది ప్రతి వ్యాపారస్తుడు చేసే పనే. అదే ఇతను చేస్తున్నాడు.
హ్మ్.
అందుకని ఇతను పెడుతున్నటువంటి ఈ గొడవ ఎందుకు పెడుతున్నాడో అందరికీ తెలుసు. ఇతనేదో ముఖ్యమంత్రి కావాలనేది కాదు, తను లబ్ధి చేకూరాలి, తన వర్గానికి లబ్ధి చేకూరాలి. చేకూరటానికి ఎవరెవరు ఏమేం చేయాలో అవన్నీ చేయాలి.
హ్మ్.
దానికి సంబంధించిన ఒక అవగాహన కుదరాలి, అంతే. ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి గొడవ కాదు.
Okay sir.
తనకి ప్రాధాన్యత దక్కాలి, ఆ ప్రాధాన్యత తను చెప్పిన ఏరియాల్లో దక్కాలి, తను చెప్పిన వారికి దక్కాలి.
హ్మ్.
అది దక్కని పక్షంలో నేను ఏదైనా చేయగలను అనేది ఆయన హింట్ చేస్తున్నాడు. ఈ హింటులు గుర్తించి వాళ్ళు గౌరవిస్తే ఓకే, లేదంటే కనుక వాళ్ళు ఆల్టర్నేటివ్ ప్రోగ్రాంలో ఉన్నారని అనుకోవాలి. ఒకవేళ అవతల వైపు వాళ్ళు అనుకుంటున్నటువంటి ప్రత్యామ్నాయ పద్ధతి వర్కౌట్ అయితే ఈయన చరిత్రలో ఉండడు, ఇక ఇతను మాయమైపోతాడు.
ఓకే.
సో తన ఉనికిని నిలబెట్టుకోవడం కూడా అవసరమే. అందుకని ఇక్కడ ఇక్కడ ఎక్కువ చేస్తున్నాడు అనిపిస్తోంది ఇప్పుడు. రేపు పొద్దున అవతల వాళ్ళు మూమెంట్స్ క్లియర్గా ఇతనికి అర్థమవుతాయి, అవతల వాళ్ళ వ్యూహాలు అర్థమైతే, లేదు వాళ్ళు మనల్ని వదిలేసి ఆల్టర్నేటివ్ ప్లాన్లో ఉన్నారని అర్థమైనా చాలు ఇతను సరెండర్ అవుతాడు.
హ్మ్.
సరెండర్ అయ్యి సాధారణ స్థితిని కొనసాగించమని కూడా అడగచ్చు. దీనికి ఎలా రియాక్ట్ అవుతుంది బీజేపీ అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఇమీడియట్గా రియాక్ట్ అయితే సాల్వ్ అయ్యే ఇష్యూనే, కాదు అంటే కనుక వాళ్ళు ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు అనుకోవాల్సి వస్తుంది. ఆల్టర్నేటివ్ చూసుకుంటే ఇతను ఉండడు అక్కడ, ఇతన్ని ఇమ్మీడియట్గా ఫైర్ చేస్తారు.
హ్మ్. ఓకే.
పార్టీ వ్యతిరేక అంటే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు కాదు ఇక్కడ, ఒక కూటమి కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని బతికించుకోవడానికి కావలసిన కార్యక్రమాల్లో.